2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
ఇప్పుడు తీసుకోండి మామూలు, ఇప్పుడు తీసుకో. మా చెప్పండి ఒకసారి.
కరీం అయిపోయింది, ఎక్కేసాడు.
అందరికీ nellore ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము ఈ రాయలసీమ రుచులు దీంట్లో భోజనం చేయడానికి వచ్చాం. లంచ్కి చాలా బాగుంది. మేము చాలా టేస్ట్ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటాం. ఎప్పుడు nellore వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి తింటూ ఉంటాం. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. Thank you. OG super, వేరే లెవెల్ హిట్ అండి, అందరికీ తెలిసిందే. అదిరిపోయింది. మామూలు ఎలివేషన్స్ కాదు పవన్ కళ్యాణ్ గారివి. ఆయనకి కెరీర్ బెస్ట్ సినిమా అనమాట. అంత పెద్ద హిట్ అయింది. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. Thank you so much అండి. Thank you, thank you.